యూట్యూబ్లో ఒక ఆయన సుబ్బరాజు అనబడిన ఆయన సార్, మత గ్రంథాలకు కాలము చెల్లిపోయింది, సాంప్రదాయాలకు కాలం చెల్లిపోయింది అంటూ ఒక కామెంట్ చేస్తూ వచ్చారు ఆయన. దీనిపైన మీరేమంటారు సార్?
పెనుమత్స సుబ్బరాజు గారు వారు హేతువాదులు, నాస్తికులు, దేవుడు లేడు అనే ప్రచారం చేస్తూ అది మధ్య ఎక్కువైపోయింది.
సార్ నమస్తే.
ఆయన ఏమంటారంటే, మత గ్రంథాలకు కాలం చెల్లింది, అందుకే దేవుడు యుద్ధం చేసేటప్పుడు ఎప్పుడు కూడా మత గ్రంథాలు కత్తులు, కటార్లు, బల్లాలు ఇవన్నీ వాడతారు. మరి ఇప్పుడు యుద్ధంలో అవి వాడబడ్డం లేదు కదా. కనుక యుద్ధ తంత్రాలు, యుద్ధ ఆయుధాలు అంత డెవలప్ కాని ఆ యుగాల్లో రాసుకున్నారు ఆ గ్రంథాలు. అప్పటి ఆయుధాలని వాళ్ళు వాడుకున్నారు. మరి ఇప్పుడైతే ఎవడు కత్తి కటార్లు కాకుండా ఇప్పుడు ఇంకా ఆటోమిక్ వెపన్స్ వచ్చేసినాయి, మెషిన్ గన్స్ వచ్చాయి, అల్ట్రా మోడర్న్ సాఫిస్టికేటెడ్ గన్స్ వచ్చినాయి. ఇప్పుడు బయోవార్ అనేది కూడా వచ్చింది, జీవరసాయనాల యుద్ధం. కనుక ఇప్పుడు అవి వాడరు కదా. కనుక ఒక కాలంలో వాళ్ళకున్న పరిపక్వత, వాళ్ళకున్న జ్ఞానంతో దేవతల్ని సృష్టించుకున్నారు. అందుకే దేవుడు అప్పటి ఆయుధాలను వాడినట్టుగా వాళ్ళు రాశారు. ఒక షార్ట్లో చెప్పారు ఆయన. అయితే పర్వాలేదు. ఒక విషయం ఏంటంటే, ఈ నాస్తికులు ఇట్లాగే మాట్లాడతారు. ఇప్పుడు నేను సమాధానం చెప్తాను, మీరు అడిగారు కాబట్టి నేను చెప్తాను. కానీ ఇప్పుడు నేను చెప్పినంత మాత్రాన సుబ్బరాజు గారు మారరు, ఇంకా వేరే హేతువాదులు మారరు. వాళ్ళు అభిప్రాయాలు వాళ్ళు గట్టిగా ఉన్నారు. వీళ్ళు ఇలాగ ఎప్పటిదాకా మాట్లాడతారంటే, ఇశ్రాయేలు మీద రష్యా యుద్ధం జరిగేదాకా మాట్లాడతారు.
ఓకే, తర్వాత మాట్లాడరండి.
<laughs> ఎందుకంటే ఇస్రాయేల్ మీద రష్యా యుద్ధమే దేవుని జవాబు. అన్యజనుల ముందు నన్ను నేను మహిమపరుచుకుందును అన్నాడు దేవుడు.
ఓకే.
ఇది ఎప్పుడో బైబిల్లో రాయబడి ఉన్నది. రష్యా వాళ్ళ సైనిక మిత్ర దేశాలు దండెత్తి వచ్చి సర్వనాశనం అయిపోతారు. తర్వాత దశరాజ్య కూటమితో ప్రపంచ ఏక ప్రభుత్వం వస్తుంది. అప్పుడు ఒక భయంకరమైన క్రూర నియంత ప్రపంచ నియంతగా 42 నెలలు ఏలుతాడు. ఇవన్నీ జరిగినప్పుడు ఇవి ముందే బైబిల్లో రాయబడి ఉన్నవి అని చూసిన తర్వాత వీళ్ళు అప్పటిదాకా బ్రతుకుంటే కాలం చెల్లిన బైబిల్ గ్రంథం అని ఎలాగంటారు?
మత గ్రంథాలు అనేది వేరు, బైబిలు వేరు. బైబిలు సత్యదేవుడు సృష్టికర్త రాసిన గ్రంథం. మిగతా గ్రంథాలకు బైబిలు సమానం కాదు, వాటిని మనం సమానం చేయకూడదు. మిగతా గ్రంథాలు మానవుని ఊహను బట్టి రాయబడినవై ఉండొచ్చు, అందులో ఏదైనా లోపాలు ఉంటే ఉండొచ్చు. కానీ బైబిల్ సత్య గ్రంథం. ఇందులో రాసిన ప్రతి మాట తూచా తప్పకుండా నెరవేరుతుంది. జరగబోయే చరిత్ర దేవుడు రాశాడు. ఇప్పుడు ఆయన సరిగ్గా తెలియకుండా మాట్లాడుతున్నారు. ఇప్పుడు దేవుడు యుద్ధం చేసినప్పుడు ఆయన కత్తులు బల్యాలు వాడాడు, బాణాలు వాడాడు అని అంటున్నాడు. మరి బైబిల్లో దేవుడు ఎట్లా యుద్ధం చేశాడో మీరు చూడండి. నిర్గమకాండం 14వ అధ్యాయము
సార్,
24, 14, 24.
అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడి పడునట్లు చేయగా వారు బహుకష్టపడి తోలుచుండిరి.
అప్పుడు ఐగుప్తీయులు
అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి.
అది వాళ్ళు తెలుసుకున్నారు, వాళ్ళ దేవుడు యుద్ధం చేస్తున్నాడు. దేవుణ్ణి చూడలేదు వాళ్ళు. ఈ జరుగుతున్న పరిస్థితులను బట్టి వాళ్ళ దేవుడు మనతో యుద్ధం చేస్తున్నాడు అన్నారు. ఎట్లా యుద్ధం చేశాడు? వారి రథచక్రములు ఊడిపడునట్లు చేశాడు ఒక చూపు ద్వారా. మరి కత్తులు బాణాలు ఎక్కడున్నాయి? బైబిల్లో దేవుడు ఎలా యుద్ధం చేస్తాడో ఆ రష్యా సైన్యాలు, సైనిక మిత్ర దేశాలు దండెత్తి వచ్చినప్పుడు, ఇజ్రాయెల్ మీదకి వచ్చినప్పుడు దేవుడు ఎలా యుద్ధం చేస్తాడో రాయబడింది.
సార్
ఈ యెహెజ్కేలు 38వ అధ్యాయములో
సార్
18, ఆ దినమున గోగు ఇశ్రాయేలీయుల దేశం మీదికి రాబో దినమున నా కోపము బహుగా రగులుకొనును.
ఇదే ప్రభువగు యెహోవా.
యెహోవా ఎట్లయినా యుద్ధం చేస్తాడంటే 19, ఇశ్రాయేలీయుల దేశములో మహాయుద్ధ మహాకంపం.
కాబట్టి నేను రోషమును మహారౌద్రమును కలిగిన వాడినై ఈలాగు ప్రమాణం చేసి తిని, ఇశ్రాయేలీల దేశంలో మహాకంపం పుట్టును, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూజంతువులను, భూమి మీద ప్రాకు పురుగులన్నీ, భూమి మీద నుండు నరులందరూ నాకు భయపడి వణుకుదురు. పర్వతములు నాశనమగును, కొండపేటలు పడును.
ఇది దేవుని యుద్ధం. నా పర్వతములన్నిటిలో అతని మీదకి ఖడ్గము మహాభూకంపము, ఖడ్గము రప్పించుట. ప్రతివాడు కూడా కన్ఫ్యూజ్ అయిపోయి వాని ఖడ్గం వాని సహోదరుని మీద వేస్తాడట. ఆ సైనికులే ఒకరిని వాళ్ళు చంపుకునేటట్టుగా దేవుడు వాళ్ళ మనసును కన్ఫ్యూజ్ చేస్తాను అన్నాడు. ఇది ఒక ఆయుధం. కత్తులు కటార్లు, మనుషుల కత్తులే మనుషుల్ని వాళ్ళు వాళ్ళు చంపుకునేటట్టు చేస్తాడు. తెగులు పంపి హత్య కలుగజేసి, ప్రళయమైన వాన కురిపించి, పెద్ద పెద్ద వడగండ్లు కురిపించి, అగ్నిగంధకములను ఒకప్పుడు సొదొమ మీద కురిసినట్టు ఇప్పుడు వీళ్ళ మీద కురిపించి, ఇన్ని కార్యాలయం, ఇవన్నీ ఆయన యొక్క యుద్ధాయుధములు. కనుక దేవుడు యుద్ధం చేసినప్పుడు కత్తులు కట్ట, అందుకే మరి వాళ్ళు తెలుసుకోవాలి. కళ్ళు మూసుకొని మాట్లాడితే బైబిల్ చెబితే అలాగే ఉంటుంది. అన్ని అవతారాలు మనుషులు కల్పించిన అవతారాలు కనుక వాళ్లకు ఆయుధాలు ఉంటాయి. యేసు ఒక్కడే అసలైన దేవుడు కనుక ఆయనకు ఆయుధం లేదు. ఇది అసలు పాయింట్. పెన్మెత్స సుబ్బరాజు గారు లేవనెత్తిన పాయింట్ ద్వారా మనం ఇప్పుడు సువార్త చెప్పగలుగుతున్నాం. ఏంటంటే మిగతా మానవ కల్పిత దైవములు ఆ మధ్యయుగాలలో, సైన్స్ ఇంకా డెవలప్ కాని యుగాలలో, శతాబ్దాలకు పూర్వం మనుషులు ఏ ఆయుధాలు ధరించి యుద్ధం చేశారో ఈ దేవుళ్ళు అవే ఆయుధాలు ధరించినట్టు వాళ్ళు రాసుకున్నారు. మరి యేసయ్యకి ఎందుకు బాణం లేదు, కత్తి లేదు? ఎందుకు ఆయన దగ్గర ఏ విధమైన ఆయుధం లేదు, ఒట్టి చేతులతో ఉంటాడు? ఎందుకంటే ఆయన నోట్లో నుంచి వచ్చే వాక్య ఖడ్గం అని ఉంది బైబిల్లో. కలుగును కాకంటే కలిగింది ఈ బ్రహ్మాండం, వీళ్ళందరూ నశింతురు కాకంటే నశించిపోతుంది. నోట్లోంచి వచ్చే ఖడ్గముతో ఆయన యుద్ధం చేస్తాడని బైబిల్లో ఉంది. అందుకే యేసు మొదటి రాకడలో ఆయన అవతారంలో ఏ ఆయుధము ధరించలేదు, ఆయన మాటే ఆయుధం. యేసు ఆయుధం ఏంటో మనం చూద్దాం. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము, ప్రకటన 19వ అధ్యాయము ఆయన
15.
15
జనములను కొట్టుటక ఆయన నోటి నుండి వాడిగల ఖడ్గము బయలు వెడలుచున్నది, ఆయన ఇనుపదండంతో వారిని ఏలును. ఆయనే సర్వాధికారియగు దేవుని తీక్షణమైన ఉగ్రత అను మద్యపు తొట్టి త్రొక్కును.
ఇక్కడ ఆయన యుద్ధం ఎలా చేస్తా అంటే నోట్లో నుంచి జనములను కొట్టడానికి ఒక పదునైనటువంటి వాడిగల ఖడ్గము ఆయన నోట్లో నుంచి వస్తూ ఉంది. కనుక మరి కత్తులు బాణాలు ఎక్కడివి? నోట్లో నుంచి వాక్య ఖడ్గం అనే కాన్సెప్ట్ వేరే మతాల పురాణాలు ఎక్కడుంది? వాళ్ళు చెప్తున్నారు శబ్దమే దేవుడు, శబ్ద బ్రహ్మం ఉన్నాడు, ఆయన తన వాక్కు చేత సకల బ్రహ్మాండం కలిగించాడని చెప్తున్నారు. వాక్కు చేత సకలము కలిగించిన వానికి ఇంకో ఆయుధం అక్కర్లేదు, ఆ ఆయుధం వాక్య ఆయుధంగా మారుతుంది యుద్ధ కాలంలో అనేది బైబిల్లో ఉన్న కాన్సెప్ట్. కనుక మత గ్రంథాలన్నీ కాలం చెల్లిపోయినాయి అంటే మానవులు రాసిన గ్రంథాలకన్నిటికీ, మానవ కల్పిత పురాణ చమత్కార కల్పిత కథలన్నిటికీ రష్యా ఇస్రాయల్ మీద దాడి చేసినప్పుడు కాలం చెల్లిపోతుంది.
ఓకే.
అప్పుడు బైబిల్ నమ్మే కాలం మొదలవుతుంది. ఎంత కఠినుడైన నాస్తికుడైనా సరే బైబిలే సత్యగ్రంథం అని ఒప్పుకొని తీరాల్సి వస్తుంది. అప్పటిదాకా వాళ్ళు అలా మాట్లాడనివ్వండి, పర్లేదు, ఆ రోజు త్వరలోనే ఉంది.
Okay sir.